Kumari aunty food స్టాల్కి రేవంత్ రెడ్డితో పాటుగా ఉపాసన కూడా గుడ్ న్యూస్ చెప్పబోతున్నారా? కుమారి ఆంటీకి అండగా నిలబడి ఉపాసన ఆర్థిక సాయం అందించబోతున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం
నమస్తే. ఇప్పుడు ఈ kumari aunty అనే ఆవిడ తన సొంత కాళ్ళ మీద తను ఎవరిపైన ఆధారపడకుండా వంట చేసుకుని వాళ్ళు ఈ బిజినెస్ పీపుల్ ఉన్న ఆఫీసులు ఉన్న ఏరియాల్లో ఫుట్పాత్ మీద వంటలు పెడుతూ ఉన్నారు.
అవును.
ఇలా చాలామంది పెడుతున్నారు. hyderabad మొత్తంలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇంట్లో తయారు చేసుకుని బండికి క్యాన్లు కట్టుకొని వచ్చి ఎక్కడ ఆఫీసులు ఉంటే అక్కడ పెట్టడం జరుగుతుంది. ఆ తర్వాత మధ్యాహ్నం భోజనాలు పెట్టడం కూడా మొదలెట్టారు. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే గవర్నమెంట్కి కొన్ని ట్యాక్సులు కట్టే పని ఉండదు. వీళ్ళు వాళ్ళకై వాళ్ళే వండుతారు, చేస్తారు కాబట్టి కొంచెం కాస్ట్ తక్కువ పడుతుంది food వాళ్ళకి తయారీకి.
అవును.
ముడి సరుకులన్నీ వాళ్ళు తెచ్చుకుని ప్రోడక్ట్ని తయారు చేస్తారు కదా, వాళ్ళే తయారు చేసుకుంటారు. దానికి సంబంధించి ట్యాక్సులు కట్టే పని లేదు కాబట్టి ఇది ఒక రకంగా ఏమవుతుందంటే వాళ్ళకి చవకగా ప్రోడక్ట్ తయారవుతుంది. ఆహార పదార్థాలు చౌకగా తయారవుతాయి వాళ్ళకి. అవి తీసుకొచ్చి కస్టమర్కి అందిస్తారు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళు కష్టపడిన దానికి, వాళ్ళు తయారు చేసిన దానికి, వాళ్ళ ముడి సరుకులకి ఎంత అయిందో చూసుకుని ఇంకొంచెం లాభం వేసుకుని కస్టమర్కి ఇచ్చేస్తారు. ఆ రోడ్డు పక్కన తినేవాళ్ళు ఎవరుంటారు? వాళ్ళు పేదలే ఉంటారు.
అవును.
వాళ్ళు స్టైల్గా వెళ్ళి హోటల్లో కూర్చొని, ఏసీ హోటల్లో కూర్చొని అక్కడ కట్టే జిఎస్టీలు, ఆ హోటల్ వాళ్ళ లాభాలు అవన్నీ లేకోకుండా రోడ్డు పైన గబగబా తినేసేసేసి వెళ్ళిపోతారు.
అవును.
ఇలా ఇది ఉభయతారకమైన విషయం. ఇటు వీళ్ళకి గిట్టుబాటు అవుతుంది, కస్టమర్కి గిట్టుబాటు అవుతుంది. ఈ విధంగా ఈ వ్యాపారం నడుస్తుంది. ఒకప్పుడు ఇట్లాంటివన్నీ hyderabad లో ఎక్కువ ఉండేవి కాదు, కానీ బాంబే అట్లాంటి కమర్షియల్ సిటీస్లో బాగా ఉండేవి అట్లాంటివి. ఇక్కడ లేదు. ఇప్పుడు ఇక్కడ ఏంటి అంటే ఈ హైటెక్ సిటీ చుట్టుపక్కల ఇదంతా వచ్చిన తర్వాత ఈ క్యాబ్ డ్రైవర్లు కావచ్చు, వాళ్ళు వీళ్ళు తక్కువ జీతాలకు పనిచేసే స్టాఫ్ కావచ్చు, సబ్ స్టాఫ్ కావచ్చు, వాళ్ళు అందరూ తీసుకుంటున్నారు. ఇది ఒక రకంగా మంచి విషయమే. ఇందులో ఏమాత్రము అసలు మనం ఏమైనా అనడానికి ఆస్కారం లేని విషయం. కాకపోతే ఒక్కటే ఒకటి ఇబ్బంది ఏంటి అంటే అట్లాంటి చోట ఎక్కువ మనుషులు గుమిగూడటం వల్ల రద్దీ ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్ అవుతుంది. అదొక్కటి తప్పితే వేరే ఏమీ ఇబ్బంది లేని విషయం. ఇదంతా సజావుగా జరిగిపోతూ ఉంది. అయితే ఈ kumari aunty గురించి చాలామంది వీడియోలు చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేయటం కూడా జరిగింది. జరిగితే ఆవిడకి ఈ కుమారి ఆంటీ దగ్గరికి వెళ్ళి భోజనం చేసిన తర్వాత ఎప్పుడన్నా ఒకసారి ఆమె ఖాళీగా ఉంటే ఆవిడని ఇంటర్వ్యూ చేసి ఆవిడతోటి మాట్లాడి ఆ విషయాలు కూడా ఇంటర్వ్యూలో చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే లోటస్ పాండ్ దగ్గర కూడా ఎన్టీవీ దగ్గర ఆపోజిట్లో వరుసగా 4-5 బండ్లు పెట్టుంటాయి.
అవును, దాని ఆపోజిట్లో ఒక షాప్ ఉండే,
అక్కడక్కడ ఇలాంటివి జరుగుతున్నాయి. అయితే ఎవరికి రాని ప్రాచుర్యం కుమారి ఆంటీకి వచ్చింది ఏంటి అనే సందేహం కూడా రావచ్చు చాలామందికి.
అంటే అతి తక్కువ ధరకే ఎక్కువ రకాల నాన్ వెజ్ని అందిస్తుంది అంటూ కూడా కొన్ని వీడియోలు చేశారు.
ఎక్కువ రకాలు వీడియోలు నాన్ వెజ్లు ఇస్తారు అనేది కూడా వచ్చింది. ఏది ఏమైనప్పటికీ ఆవిడ కష్టపడుతుంది. వీళ్ళ జీవితం తెల్లవారుజామున ఎప్పుడో 3ంటికి 2ంటికి స్టార్ట్ చేసుకుని వాళ్ళు వంటలు చేసుకుని అక్కడికి వచ్చి చేస్తారు. అన్నీ ఆ సరుకులు కూడా వాళ్ళే తెచ్చుకుంటారు, ప్రొక్యూర్మెంట్ కూడా వాళ్ళే చేసి పెట్టుకుంటారు. కాబట్టి వాళ్ళకి తక్కువకి వాళ్ళకి గిట్టుబాటు అవుతుంది. అందుకని వాళ్ళు సరసమైన ధరలకు అందించగలుగుతున్నారు. ఇది ఒక వైపు.
ఈ మధ్యకాలంలో ఆవిడకి అంటే ఆవిడ మీద వీడియోలు చేయడం ఎక్కువైపోయినాయి. విపరీతమైన డిమాండ్ రావడం వల్ల అక్కడికి క్రౌడ్ ఎక్కువ మంది వస్తున్నారు.
ఇది ఇప్పుడు మన సోషల్ మీడియా కొంచెం చేయండి అమ్మా అంటే ఇంకాస్త ఎక్కువ చేస్తుంది కదా. అందుకని ఈ సోషల్ మీడియా చేసిన దానికి అనూహ్యమైన స్పందన వచ్చి అందరూ కుమారి ఆంటీ స్టాల్ దగ్గరికి ఎక్కువ మంది వెళ్ళడము, బహుశా ఎక్కువ మంది అక్కడ ఉండటము, ఆ క్రౌడ్ని కంట్రోల్ చేయలేకపోవటం కూడా పోలీసులకి కోపం వచ్చి పోలీసులు కేసు పెట్టుంటారు. సరే, ఈ పోలీసులు కేసు పెట్టిన దరిమిలా అది కూడా పెద్ద వార్త అయ్యింది. ఇంకా నేను ఆవిడ ఏడ్చుకుంటా నేను ఈ వ్యాపారంలో ఉండను అని ఆవిడ మాట్లాడడము, ఇవన్నీ కూడా కొంచెము ఒక రకంగా కలిచివేసేటట్లుగా దృశ్యాలు వచ్చినాయి. అయితే ఇవి రేవంత్ రెడ్డి గారు మన సీఎం గారి దృష్టికి వెళ్ళడము, ఉపాసన గారి దృష్టికి వెళ్ళడము, ఖండించడము, ఇవన్నీ చూసాము. అయితే నా ఉద్దేశం ప్రకారం ఇట్లాంటివి జరగగానే ఈ దేశం మొత్తం మీద స్పందించే ఒకే ఒక వ్యక్తి ఉన్నారు, ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఒకళ్ళు ఆనంద్ మహీంద్ర ఒకళ్ళు, రెండో వాళ్ళు సోనూ సూద్ ఒకళ్ళు. వాళ్ళిద్దరూ ఇలా సందర్భాన్ని బట్టి స్పందించటం వల్ల వాళ్ళకి చాలా ప్రజల దగ్గర నుంచి చాలా ప్రజల మనసులను దోచుకున్నారు వాళ్ళిద్దరూ.
అవును,
చాలామంది వాళ్ళిద్దరి పేరు చెప్పగానే సమస్యలకి దగ్గరగా వాళ్ళు ఈ స్పందన అవసరము అంటే ఆ స్పందనని చూపిస్తారు.
అంటే సమస్యలకు దగ్గరగా కూడా ఉంటారు.
అసలు నిజానికి ఇట్లాంటి వాటి విషయంలో స్పందించాల్సింది ప్రభుత్వాలు స్పందించాలి.
ఎగ్జాక్ట్లీ.
ప్రభుత్వాలు చాలా అంటే మేము ఎక్కడో పైన ఉంటాము, మేము చిన్న చిన్న వాటి గురించి మేము పట్టించుకోము, ఇది మా పని కాదు, ఇదేదో అలగా వాళ్ళ జనం మా సంగతి మాకెందుకు అనేటట్లు ఉంటారు. ఇప్పుడు ఆనంద్ మహీంద్ర గారు ఒకసారి మెడ్రాస్లోనూ ఎక్కడో ఒక ఆమె పెద్ద ఇడ్లీలు వేస్తుంది, ఇడ్లీలు ఆమె పప్పు రుబ్బి ఆమె చేస్తుంది
చిన్న చిన్న ఇడ్లీలు, రూపాయికే ఇడ్లీ.
అని తెలిసి ఆవిడకి గ్రైండరు, అట్లాగే ఆమెకి ఇద్దరు మనుషుల్ని ఇవ్వడము, ఏవేవో సహాయాలు చేశారు. అదొక్కటే కాదు, ఇంకా చాలా ఆయన ఎక్కడ ఏమైనా సరే ఎవరికన్నా అనారోగ్యంగా ఉంది అంటే అది కనుక ఫేస్బుక్లో వస్తే ఆయన చూడడము, రకరకాల ఆయన దగ్గర ఒక దాతృత్వం గుణం అయితే ఉంది. అంటే సందర్భాన్ని బట్టి స్పందించే లక్షణం ఆయన దగ్గర ఉంది. అలాగే సోనూ సూద్ సంగతి చెప్పక్కర్లేదు. సరే, వీళ్ళిద్దరినీ పక్కన పెడితే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు స్పందించే విషయంలోనే నాకు కొంచెం కొంచెం అంటే కొంచెం అభ్యంతరం ఉంది.
ఏంటి మేడం ఆ అభ్యంతరం?
ఎందుకంటే ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చి 60 రోజులైంది ఇప్పటికే. 60 రోజుల్లోనే మీరేమి పీకి పాకాన్ని పెట్టారు, పీకి పందిరేశారు అని నేను అనబోట్లా. కానీ ప్రతిరోజు వాళ్ళకి ఒక ప్రతి క్షణము ఛాలెంజే, సవాళ్ళను ఎదుర్కోవాల్సిందే అధికారంలో ఉన్నవాళ్ళు.
అవును అవును
అవి ఒక్కొక్కసారి తక్షణం స్పందించాల్సిన సవాళ్ళు ఉంటాయి, కొన్ని వాళ్ళే స్పందించాల్సిన సవాళ్ళు ఉంటాయి, కొన్ని సందర్భాల్లో వాళ్ళు వేగవంతమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన సవాళ్ళు ఉంటాయి.
అవును
అట్లాంటి సవాళ్లలో నేను ఈ మధ్యకాలం చూసిన సవాళ్ళు ఏంటి అంటే, రాజేంద్ర నగర్లో ఉన్న అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఒక లేడీ పోలీసు ఒక నిరసన చేస్తున్న ఒక నిరసనకారురాల్ని జుట్టుబట్టి ఆమె స్కూటీ మీద వెళ్తూ జుట్టుబట్టి ఈడ్చుకెళ్ళడం కనిపించింది.
అవును
ఇది ప్రసార మాధ్యమాల్లో వచ్చింది. దీని గురించి మీరు ఎక్కడన్నా మాట్లాడారా అనేది ఒకటి. రెండోది, ఒక భర్త భార్యని అడ్డు తొలగించుకోవటం కోసం కత్తి పెట్టి నరికేసేసి ఆమె తలకాయ తీసుకొచ్చి పక్కన పెట్టేశాడు, అభినవ పరశురాముడిలాగా. మరి దాని మీద అది చాలా చిన్న విషయం అనుకుంటున్నారేమో, కానీ అలాంటి సంఘటనలు సమాజంలో ఇలా భర్తల దగ్గర ఇబ్బందులు పడుతున్న మహిళలు ఎవరైతే ఉన్నారో, అలాగే గృహహింసకు సంబంధించి కేసులు వేసిన మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఒక రకంగా ఉలిక్కిపడ్డారు. సామాన్య పౌరుల కంటే కూడా, సమాజం కంటే కూడా వాళ్ళు ఎక్కువ ఉలిక్కిపడ్డారు.
అవును
ఎందుకంటే వాళ్ళకి వాళ్ళకి చాలా సిమిలారిటీస్ ఉన్నాయి. ఏంటి, వీళ్ళు గృహహింసకు గురవుతున్నారు, వీళ్ళు కూడా కోర్టుకి పోలీస్ స్టేషన్స్కి వెళ్ళి కేసులు పెట్టారు, ఆ పోలీసులు సకాలంలో స్పందించలేదు. ఈ భర్తలు నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్తావా అని ఇంటికి వచ్చిన తర్వాత ఇంకాస్త వేధింపులకు గురి చేసిన భర్తలు కూడా ఉన్నారు. చాలామంది భర్తల చేతిలో చనిపోతున్న మహిళలు ఉన్నారు. ఎక్కడో ఓ చోట భార్యల చేతుల్లో హత్యలు గావించబడుతున్న భర్తలు కూడా ఉన్నారు. మరి ఇవన్నీ ఎన్నున్నా ఇవన్నీ ఒక ఎత్తు, ఈ మెడ మీద ఆ శిరచ్ఛేదనం చేసిన ఘటన అన్నిటినీ మించిన ఘటన.
అవును
ఆ ఘటన మీద ఒక స్పందనని ఎదురు చూసాం. దాని మీద ఇంతవరకు స్పందన లేదు. పోలీసులు వాళ్ళ రెగ్యులర్ ప్రాక్టీస్ ప్రకారం వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీకు నాకు వచ్చినంత స్పందన పోలీసులకు ఉండదు. ఎందుకంటే వాళ్ళు పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు అవే చూస్తారు, అదే రక్తము, అదే దారుణాలు, అదే ఇవి చూస్తారు. కాబట్టి వాళ్ళు స్పందించలేదంటే అది వేరే విషయం. వాళ్ళు చాలా మామూలుగా వాళ్ళ వృత్తిలో భాగంగా తీసుకుంటారు. కానీ ఇది సమాజం మొత్తాన్ని ఉద్దేశించిన ఈ ఘటన, భయపడే ఘటన, ప్రభుత్వం వైపు నుంచి ఒక ప్రకటన అయితే రావాల్సి ఉంది. ఇంతవరకు ప్రెస్ మీట్ పెట్టలేదు.
అవును.
ఆ ప్రెస్ వాళ్ళు విడుదల చేసిన వివరాలు కూడా ఎలా ఉన్నాయంటే, సదరు హంతకుడు ఏమైతే చెప్పాడో, నా భార్యకు 3 పెళ్ళిళ్ళు, నా భార్య నన్ను వేధిస్తుంది, నా మీద గృహహింస కేసు పెట్టింది, పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది, ఇవన్నీ చెప్పుకుంటా వచ్చాడు తప్పితే అవన్నీ ఈ తల నరకేయడానికి కారణాలా? అంటే నువ్వు చేసిన పనిని నువ్వు సమర్థించుకోగలవా? ఆమె ఎన్ని తప్పులు చేసినప్పటికీ కూడా నువ్వు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళు, నువ్వు కూడా అవసరమైతే కోర్టుకు వెళ్ళు, లేదు అంటే ఈ విశాల hyderabad లో నువ్వు మూలకుండి నీ చావు నువ్వు చావు, నీ బతుకు నువ్వు బతుకు, ఆమె చావు ఆమెను చావు నువ్వు, అంతేగాని ఆమెను చంపే హక్కు ఎవరిచ్చారు? దీని మీద మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇట్లాంటి డిబేటబుల్ సబ్జెక్ట్స్ ఇలాంటివి మాట్లాడాలి. అంతేగాని కుమారి ఆంటీ విషయంలో రేవంత్ రెడ్డి గారు స్పందించినా స్పందించకపోయినా పెద్ద తేడా ఏమీ లేదు. ఇప్పుడు అంతకంటే విషాదకరమైన విషయాలు ఉన్నాయి, అంతకంటే బాధాకరమైన విషయాలు ఉన్నాయి.
అంతకంటే ఇంకా పెద్ద విషయాలు చాలా ఉన్నాయంటారు.
ఇప్పుడు మీరు అంతగా కావాలి అనుకుంటే ఆమె ఒక్కదానికే కాదు, మీరు ఒక కంఫర్ట్ జోన్ క్రియేట్ చేయాల్సింది. అక్కడ చాలామంది ఇలా food స్టాల్స్ పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అక్కడ ఒక ప్రదేశాన్ని ఎంపిక చేసి ఆ ప్రదేశంలో పెట్టుకుంటే ట్రాఫిక్కు కూడా ఇబ్బంది లేకోకుండా ఉండే అవకాశం ఉంటుంది. మనము జనాకర్షకమైన విషయాల మీద మనం స్పందించి, మనం చాలా ప్రతిదానికి స్పందించాము అని ఒక మంచితనాన్ని మన ఖాతాలో వేసుకుని చూసుకోవాలి అనుకోవడం రాజకీయ నాయకులకైతే పనికిరాదు. ఎవరన్నా సోషల్ యాక్టివిస్టులు అట్లాంటి వాళ్ళు ఏమన్నా అలాంటి వాళ్ళు ఏమన్నా మాట్లాడేసేసి అప్పటికప్పుడు తాజా తాజాగా మార్కులు కొట్టేయడం అంటే అది వేరే విషయం. కానీ ఇకపోతే ఉపాసన విషయం, ఈ ఉపాసన గారు ఈ విషయానికి స్పందించారు అంటే సంతోషమే. ఇంకా వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో ఒక సాధారణమైన మనుషులతోటి వాళ్ళ ఒక కనెక్ట్ కలిగి ఉండటం అనేది మనం ఆహ్వానించదగ్గ విషయము. అలాగే ఎవరైనా సరే ప్రభుత్వం వాళ్ళు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు కానీ ఎవరైనా సరే ఇలాంటి స్వశక్తితోటి సొంత కాళ్ళ మీద నిలబడి వ్యాపారాలు చేసుకునే వాళ్ళని ప్రోత్సహించవలసిన అవసరం చాలా ఉంది. కాకపోతే చూసుకోవాల్సింది ఏంటి అంటే శాంతి భద్రతలకు ఏమన్నా ఇబ్బంది అవుతుందా, ట్రాఫిక్కి ఏమన్నా ఇబ్బంది అవుతుందా అనేది ఒక్కటి చూసుకోవాలి తప్పితే వేరేగా ఏమీ అక్కర్లేదు. మరొక్కసారి కుమారి ఆంటీకి నా తరఫు నుంచి మిమ్మల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు, మీరు ధైర్యంగా మీరు బిజినెస్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ ప్రచారాలు, ఈ ఆర్భాటాలు ఒక రకంగా కొన్ని సందర్భాల్లో మీలాంటి వాళ్ళకి ఇబ్బందులు కూడా తెచ్చిపెడతాయి అనడానికి ఈ తాజా ఉదాహరణ. అందుకని కొంచెం అట్లాంటి విషయాలు అప్రమత్తంగా ఉంటూ నిజానికి మీకు జేజేలు పలకాలి. ఎందుకు అంటే ఇవాళ ఒళ్ళు వంచి పనిచేయడానికి ఇష్టం లేక పక్కవాడి జేబులో చేయి పెట్టి డబ్బులు లాక్కుని ఎలాగోలా పక్కవాడిని ముంచేసి తొక్కుకుంటా తోసుకుంటా డబ్బులు సంపాదించి విలాసాలు చేస్తున్న చాలామంది కంటే మీరు చాలా గొప్పవాళ్ళు. మీరు ఇదే విధంగా మీ కాళ్ళ మీద మీరు నిలబడి వ్యాపారం చేసుకోవాలి.